సిరియాలో బషర్ అల్ అసద్ హయాంలో కొన్ని వేల మంది చనిపోయారు. చిత్రహింసలు పెట్టి మరీ చంపేవాళ్ళు. చివరికి సిరియాలో ఆ ప్రభుత్వం అంటే బషర్ అల్ అసద్ హయాంలో ఉన్నటువంటి అధికారులు వాళ్ళు పెంచుకుంటున్నటువంటి సింహాలకు కూడా వాళ్ళకి ఎదురు తిరిగినటువంటి వారిని చిత్రహింసలకు గురి చేసి అప్పటికి చనిపోకపోతే సింహాలకి ఆహారంగా వేసేవాళ్ళంట. సింహాలు పూర్తిగా రక్తం తాగేసి ఆ శవాన్ని అలా వదిలేసేవి, ముక్కలు ముక్కలు చేసేసి. ఎందుకంటే అవి పెద్దగా మనిషి మాంసాన్ని తినవు. ఆ విధంగా వాటికి మనిషి ఆహారాన్ని అలవాటు చేశారు. అంటే అవి ఏవైతే తింటాయో ఎక్కువగా మాంసాన్ని, అవి కాకుండా వీళ్ళు మనిషి ఆహారానికి అలవాటు చేసి అలా మనుషుల్ని రోజుకి కొన్ని పదులు వందల మందిని వేసేసి ఆ సింహాలకి ఆహారంగా వేసి చంపేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఇది రాయిటర్ అనే ఒక అంతర్జాతీయ న్యూస్ పత్రిక అయితే ఈ విషయాలన్నీ బయటపెట్టింది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ తిరుగుబాట్లు ఎవరైతే ఉన్నారో ఆ తిరుగుబాట్లకి ఈ విషయాలన్నీ కూడా ఆ పత్రిక చెప్పే ప్రయత్నం అయితే చేస్తుంది అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే బషర్ అల్ అసద్ రష్యాలో తలదాచుకుంటున్నాడు.